Course especially designed for your students.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks వచ్చి ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేసినందుకు. మెయిన్గా లావిక్స్ అనేది యూత్ని టార్గెట్ చేయబడింది. College students, youth below fif eighteen to fifteen years ఉన్న వాళ్ళందరినీ టార్గెట్ చేయబడింది. మెయిన్గా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని టార్గెట్ చేస్తూ ప్రైజెస్ అనేటివి మీడియం రేంజ్లో పెడుతూ, లావిక్స్ అనేది టీ షర్ట్స్, పోను పోను ప్యాంట్స్, అన్ని అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ప్రొవైడ్ చేస్తుంది. And yearly November fourteenth or yearly ఏదో ఒక్క రోజు ఆ, ఒక్క ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ తీసుకొని ఒక టీ షర్ట్ డిజైన్ చేయబడుతుంది. అది నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాము. సో అది ఒక్కటి మాత్రమే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అది ఓన్ పెయింట్స్తో అలా ఓన్ హ్యాండ్స్తో వేయాల్సి వస్తుంది. సో అది మాత్రమే మైండ్లో పెట్టు, అది ఒక్కటే ప్రైస్ ఉంటుంది. మిగతావన్నీ మిడిల్ క్లాస్ రేంజ్లోనే ఉంటాయి. Six fifty to five hundred, three fifty అలానే ఉంటాయి. Thank you, thank you so much media అందరికీ చాలా thanks వచ్చి ఆ, ఇంత సక్సెస్ చేసినందుకు. Thank you so much.
Me own designing ఎట్లా ఉంటుంది?
Own designing అండి. కొంచెం డిజైనింగ్స్ పెట్టుకొని డిజైనింగ్ చేయబడింది. లే నెక్స్ట్ క్రోమ్ అలా రీసెర్చ్ చేసి.